తర్వాత మెటీరియలు నలుగురు మనుషులు వచ్చారు, నేను ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఈ పెయింటింగ్ వచ్చేసరికి క్యాప్సీ కంపెనీ కొత్తగా వచ్చింది మార్కెట్లోకి. ఇందులో మనం ఏమి కలిపే పని లేదు, చమ్కీలు కానీ ఎగస్ట్రా మెరవటానికి చాలా ఇట్లా క్లియర్ కట్గా మనకి చూడండి, గోల్డ్ ఫినిషింగ్ కానీ పెయింటింగ్ అక్రిలిక్ అన్న ఫీలింగ్ వచ్చింది చూడండి ఇక్కడ. దీని మెటీరియలే మామూలుగా కొంచెం వేరియేషన్ ఉంది, అన్నీ ప్రతిదీ కూడా వీడియోలోనే చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంతకుముందు మన అంటే ఆ పెయింట్ అది SD company, దాని అందం దానిది, దీని అందం ఇది కొంచెం ఎక్స్ట్రా. ఇది రాదు, ఈ చమ్కీ రాదు మామూలు పెయింట్ అంటే మనం కలుపుకోవాలా, ఇందులో కలిపే పని లేదు, కంపెనీలోనే వచ్చింది బాగా. కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ ఉగాది శుభాకాంక్షలతో సార్ ప్రసాద్ గారు ఇక్కడ తిరుపతిలో WPC work చేయడం జరిగింది. ఆ వర్క్ గురించి సార్ గారి మాటల్లో.
సార్, నా పేరు Saradapani, Tirupati, Tirumala bypass road, municipal park పక్కన త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ తీసుకున్నాను. ఇందులో WPC work చేయించుకోవాలని శ్రీనివాసరావు గారు వీడియోలు చూస్తున్నాను. ఆ శ్రీనివాసరావు గారికి నేను ఫోన్ చేయగా వారం రోజుల్లో పంపిస్తాను మనిషిని అని చెప్పి పంపించారు. తర్వాత మెటీరియలు నలుగురు మనుషులు వచ్చారు, నేను ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఆయన ఎవరో నాకు తెలియదు. ఫోన్ చేసిన వెంటనే మనుషులు పంపించి మెటీరియల్ అంతా పంపించారు. సార్, మెటీరియల్ వచ్చింది, మనుషులు వచ్చారు, వర్క్ చేస్తున్నారు, నేను మీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేను, మీకు డబ్బులు పంపిస్తాను అని చెప్పాను. అయ్యా, పని జరగని తర్వాత తీసుకుంటామని చాలా మంచి హృదయంతో సార్ మాట్లాడినారు. నాకు ఆ విషయం చాలా సంతోషమైంది. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే కూడా ఇంత మంచి వ్యక్తి నేను అడగంగానే నాకు ఇంత మెటీరియల్ పంపించి ఒక్క రూపాయి తీసుకోకుండా పని జరగనివ్వండి సార్, తెలియని మనిషి ఇంత దూరం నాకు పంపించి వర్క్ చేయించాడు. నాకు వర్క్ బాగుంది, చేసిన వాళ్ళు బాగా ఏం ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకున్నారు, మంచిగా చేశారు. కానీ ఇటువంటి మంచి మనిషి ఇక్కడ చేయించుకున్నాము అన్న చాలా సంతోషంగా ఉంది నాకు.
చాలామందికి పెయింటింగ్ మీద అపోహలు ఉన్నాయి, అంటే ఎట్లా ఉంటుందో ఏందో అని. ఇదిగో చూడండి, ఇది దగ్గరగా తీసడం జరిగింది పెయింటింగ్. మనం కూడా ఎక్కడ దూరం పెట్టి గ్రాఫిక్స్ చేసింది కాదు, ఒరిజినల్ రియల్గా తీస్తున్నారు. ఇది చూడండి, ఈ పెయింటింగ్ ఎక్కడ ఏమి ఇది లేదు.
చాలామంది పెయింటింగ్లో ఏదో అపోహలు ఉన్నాయి, అట్లా ఇది చూడండి. ఇంకోటి ఈ పెయింటింగ్ వచ్చేసరికి క్యాప్సీ కంపెనీ కొత్తగా వచ్చింది మార్కెట్లోకి. ఇందులో మనం ఏమి కలిపే పని లేదు, చమ్కీలు కానీ ఎగస్ట్రా మెరవటానికి చాలా ఇట్లా క్లియర్ కట్గా మనకి చూడండి గోల్డ్ ఫినిషింగ్ కానీ ఇట్లా బాగా నీట్గా వచ్చింది. మీకు నచ్చిన కలర్ కొంచెం ఇందులో కొన్ని కలర్లు చూపించి పెయింటర్ చెప్పిన దాన్ని బట్టి వస్తాయి అది. కానీ ఎక్కడ అసలు పెయింటింగ్ పని. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దురండి. ఇదిగోండి బాత్రూమ్ డోర్ కలర్ చూడండి ఒకసారి చూడండి. ఇదిగోండి మీకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇంకా అసలు పెయింటింగా అక్రిలిక్ అన్న ఫీలింగ్ వచ్చింది చూడండి. ఇక్కడ మీకు చాలా క్లోజప్లో తీయడం జరిగింది, ఎక్కడో దూరం నుంచి మనం తీయకుండా. ఏదన్నా ఉంటే మీకు ఎక్కడే కనిపించింది పెయింటింగ్ అనేది. చాలామంది ఎట్లా ఉంటుందా అట్లా ఉంటుందా అనుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను రండి, జస్ట్ మీకు శాంపిల్ కోసం. ఇది సిల్వర్ ఉంది, బాగుంది దగ్గరకు వస్తే ఇది కూడా.
అదే గోడ డార్క్ అయితే దీని అందం అయిపోతుంది.
ఇది చూడండి సిల్వర్ కలరు చూడండి సార్. అసలు ఇది దీని మెటీరియలే మామూలుగా కొంచెం వేరియేషన్ ఉంది అన్ని ప్రతిదీ కూడా. పైన కొట్టిన గ్లౌజీ కానీ పెయింటింగ్ కానీ క్యాప్సీ కంపెనీ ఇది. మీకు యూట్యూబ్లో సెర్చ్ చేసినా వచ్చింది క్యాప్సీ కంపెనీ పేరు. ఇది కార్లకు వాటికి వాడతారు ఎక్కువ, కాస్ట్లీ కొంచెం ఇది. పైన కానీ చూడండి మీకు ఇక్కడ అసలు వీడియోలోనే చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంతకుముందు మన అంటే ఆ పెయింట్ అది HD company, దాని అందం దానిది, దీని అందం ఇది కొంచెం ఎక్స్ట్రా, ఖర్చు కూడా కొంచెం పెరిగిద్ది. ఇది ఈ కంపెనీ ఇది రాదు, ఈ చమ్కీ రాదు మామూలు పెయింట్లు అని మనం కలుపుకోవాలా, ఇందులో కలిపే పని లేదు, కంపెనీలోనే వచ్చింది బాగా క్యాప్స్. ఇది పెయింటింగ్ ఇది కొత్తగా వచ్చింది, ఫస్ట్ టైం మనం తిరుపతిలో వేయడం జరిగింది ఇక్కడ. సార్ WPC గురించి చాలామంది బ్యాడ్గా కొంచెం ఇది మరమేగులు ఊడిపోతాయి ఉండవు అని చాలా బ్యాడ్గా చెప్పారు ఎక్కువ మంది. మీరు మన ఛానల్ చూశారు, మీకు వచ్చిన నమ్మకం?
చూశాను, వర్క్ చూశాను. ఊడిపోవడం కానీ జారిపోవడం కానీ అటువంటివి లేవు. ఫిట్టింగ్ బాగుంది. నాకు పక్కనే ఇల్లు ఉంది. ఒక డోరు, 2 కబ్బోర్డ్ డోర్లు 2 చెదులు బట్టి పాడైనాయి. ఇక మీదట అది వేసుకోకూడదు. ఈ యూట్యూబ్ ఛానల్లో శ్రీనివాస్ గారు వీడియోలు చూస్తూ ఇది వేసుకుంటే మనకు చెదులు పట్టదు, అనే ఉద్దేశంతో ఈయనతో నేను కాంటాక్ట్ అవడం జరిగింది. నేను ఫోన్ చేసిన టైము అన్నీ నాకు శ్రీనివాసరావు సమకూర్చారు.
WPCలో కలర్స్ కొంతమంది ఇది నిలబడదు ఉండదు అంటారు. పెయింటింగ్ వేయించాము మీకు ఎట్లా వచ్చి మీకు నచ్చిన కలర్ వచ్చిందా అనుకున్నది అనుకున్నట్టు,
నాకు నచ్చిన కలరు నేను వాస్తు ప్రకారం ఎక్కడ ఏ కలర్ వేయాలో చెప్పాను, అలాగే వచ్చింది. కలరు బాగుంది.
మీరు అనుకున్న విధంగా ఎక్కడ
మేము అనుకున్న కలర్ నాకు వచ్చింది. కలర్ వేసేవాళ్ళు కూడా మంచిగా పని చేసి వెళ్ళారు. WPCలో చెదులు పట్టదు అనే ఉద్దేశంతో నేను ఈ WPCతో చేయించుకోవాలని శ్రీనివాసరావు గారితో మాట్లాడడం జరిగినది. నేను అడిగిన ప్రకారమే నాకు వర్క్ బాగా చేసి ఇచ్చారు. నాకు నచ్చింది. కలర్ అయితేనేమి, WPC ఇదైతేనేమి.
సార్ ఇది తిరుపతిలో చేసిన వర్క్. మనం టీవీ యూనిట్ కింద రెండు ఓపెన్ డోర్లను మధ్యలో డ్రా చేయడం జరిగింది. మధ్యలో ఓపెన్ డోరు, ఇట్లా హాల్లో ఇట్లా వుడ్ టెస్టర్తో పాలిష్ టెస్టర్ మీద ఇది చేయడం జరిగింది. ఇక్కడ చిన్న పార్టీషన్ ఒకటి, ఫోల్డింగ్ మోడల్ పార్టీషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఫోల్డింగ్ మోడల్లో ఇది మొత్తం టేక్ జాయ్. ఇక్కడ వచ్చి పూజా మందిరం, కింద ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మంచి సీనరీ వచ్చింది, ఇది నా దేవుడి బొమ్మ కానీ లేకపోతే ఏదన్నా ఇది. సరే కిచెన్ చూద్దాం రండి. ఇక్కడ కూడా చిన్నది ఇది వుడ్తో ఆర్చి చేయడం జరిగింది WPC. కిచెన్లో ఇదిగోండి ఓపెన్ డోర్లు, బాటిల్ పుల్ అవుట్. ఇక్కడ మ్యాజిక్ కార్నర్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ బాస్కెట్ వేయడం జరిగింది.
మొత్తం ప్రొఫైల్ హ్యాండిల్స్.
ఇది మొత్తం ప్రొఫైల్ హ్యాండిల్ వేయడం జరిగింది. పైన అన్ని గ్లాస్ డోర్లు వేయడం జరిగింది. దీనికి కూడా చైన్ పెట్టాల్సింది. పైన అన్ని ఓపెన్ డోర్లే. ఇక్కడ ఫోల్డింగ్ టేబుల్ వేయడం జరిగింది. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం. మొత్తం ఓపెన్ డోర్లు వేయడం జరిగింది సార్. మొత్తం ఓపెన్ డోర్లు వేయడం జరిగింది. ఇంకోటి ఇది టోటల్ బాక్స్ వర్క్ ఇక్కడ చేయడం మొత్తం మనం మొత్తం బాక్స్ వర్క్. ఇక్కడ ఏం సెల్ఫ్లు లేదు బిల్డరు. ఇది మేము ఓన్లీ ఫ్రంట్ సైడ్ పెయింటింగ్ చేసాం. సారు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి లోపల మొత్తం వైట్ వేయించుకున్నారు. ఇది పర్టికల్గా ఎందుకు చెబుతున్నానంటే కొంతమంది వీడియో చూపించి మీరు డోర్ తీసినప్పుడు నాకు స్క్రీన్ రికార్డింగ్ చేసి పెడతారు, మీరు అక్కడ వాళ్ళకి వైట్ కలర్ వేశారు మాకు వేయట్లేదని. ఇది సార్ గారు లోపల ఎగస్ట్రా ఇచ్చి అమౌంట్ వైట్ కలర్ వేయించుకున్నారండి. అది ఇట్లా ఇక్కడ హైడ్రాలిక్ వేయడం జరిగింది. ఇక్కడ డ్రెస్సింగ్ వేయడం జరిగింది. కింద రెండు డ్రాలు వేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఇక్కడ ఓపెన్ డోర్లు వేయడం జరిగింది.
ఇక్కడ డ్రాలు ఇవ్వడం జరిగింది. ఒక పక్క ఓపెన్ డోరు ఆపి ఇక్కడ ఏదైనా వర్క్ చేసుకోవడానికి ఏదన్నా ఇస్త్రీ బాల్ ఇస్త్రీ కానీ ఏదైనా వర్క్ చేసుకోవడానికి ఇది ఒక ఫోల్డింగ్ టేబుల్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ షింక్ కింద ఇది చేయడం జరిగింది.
బాక్స్ బాక్స్ మొత్తం బాక్స్ అది.
ఇక్కడ కూడా మొత్తం ఓపెన్ డోర్లే. ఇక్కడ కూడా ఆఫీస్ టేబుల్ టైపు, ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక టీవీ యూనిట్, కింద రెండు డ్రాలు. ఇక్కడ కూడా ఫోల్డింగ్ టేబుల్ ఇవ్వడం జరిగింది. Bathroom doors
Area sir.
WPC.
Finishing.
Sir WPCలో అది డిజైన్స్ మీరు అడిగిన డిజైన్స్ అన్నీ వచ్చినాయి WPCలో, పెయింట్లో కాకుండా WPCలో.
నేను ఈ డిజైన్ యూట్యూబ్లో చూశాను. నాకు ఇలాగా రావాలని చెప్పి ఫ్రేము WPCలో చేసిమన్నాను. సేమ్ అలాగా నేను ఎలా అడిగానో అదే విధంగా వీళ్ళు చేసి ఇచ్చారు. ఇది నాకు బాగుంది, నేను అనుకున్నట్టుగా చేసి ఇచ్చారు వీళ్ళు.
సార్, ఈ వర్కర్ల గురించి పెయింటర్ కానీ కార్పెంటర్ గారు కానీ మా వల్ల మీకు ఏమన్నా ఎటువంటి ఇబ్బంది?
మీ వల్ల నాకేమి ఇబ్బంది లేదు. మీ వర్కర్ నాగరాజు సారు నలుగురు మనుషులు ఇక్కడే ఉండి నైట్ 9 వరకు వర్క్ చేసి 7 రోజులు వర్క్ చేసి వెళ్ళారు. చాలా సంతోషం నాకు. వీళ్ళతో నాకేం ఇబ్బంది లేదు. మనమే వీళ్ళకి ఏమి చేయలేదని నాకు కొంచెం బాధగా ఉంది. అలాగే ఇంకొక నాగరాజు వచ్చారు, Painter.
Painter.
Painter Nagaraju కూడా, అందరూ నాగరాజులే ఇక్కడ పేర్లు. ఆ నాగరాజు సార్ కూడా వచ్చారు. నేను చెప్పిన విధంగా పెయింటింగ్ ఇచ్చాడు. నాకు చాలా సంతోషం.
Okay, thank you sir.
Main డబ్బు గురించి కాదు, మనం చెప్పిన వెట్టి చేయడము, మన మాట విని అట్లే సార్ మీరు ఎలా చెప్తే అలా చేస్తామనడం, అది నాకు నచ్చింది.
పని.
అందరికంటే శ్రీనివాస్ సార్ నాకు చాలా నచ్చారు.
నమస్తే సార్.